ఇనాం భూమి ఎన్నో సంవత్సరాలుగా సర్వే నెంబర్ యాభై విస్తీర్ణం ఏడు పాయింట్ ముప్పై నాలుగు సెంట్ల భూమిని అదే గ్రామానికి చెందిన అరాజకలు కొందరు ఆక్రమించుకుని రిజిస్టర్ చేయించుకున్నారని పేర్కొన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి దేవుని మానం ఆక్రమణాలపై చర్యలు తీసుకోవాలని లేకపోతే మేమంతా పురుగుల మందు తాగి చనిపోతామని నిరసన తెలిపారు सागर सर सर నా పేరు కలావతమ్మ చిన్న కేసాలు స్వామి పూజారిని మా కొడుకున్నాడు వేసవుడు పెళ్ళయింది వాళ్ళకి పిల్లలు పుట్టినారు ఆయన చేస్తాడు నేను ముస్లామును కాబట్టి ఇక్కడనే ఉండ ఆ పొలం మేము వేసుకొని తినడానికి మాకు అధికారం మాకు ఆక్రమించుకునేక అత్తారం లేదు సాగులో వాళ్ళు దీటుకని ఇచ్చినారు వాళ్ళు వాళ్ళు అధికారం చేసుకున్నారు అది ఆ స్వామి పన్నెండు ఊర్లకు వచ్చేది ఇప్పుడు కాకపోతే ఐదు ఊర్లు తిరుగుతున్నారు ఊర్ల పేరు లింగంబోడు గోకర్లిన యామలపాడు అన్నారం సింగారం సామిత్రిగనిక లేదని అంటున్నారు సార్ మేము ఏమన్న బతకాలన్నా మీరే మాకు ఐదు ఎకరాలు ఇచ్చినారు దేవునికి దేవునికే కావాలి అది లింగం పోటు సార్ వాళ్ళని ఇప్పుడు మళ్ళా తోట ఇద్దరు తోడుకొచ్చుకున్నారు ఈ ఊర్లో సాగలోళ్ళు లేరని మాకు వచ్చిన వాళ్ళ నుంచి బట్టలు ఉంటున్నారు స్వామికి సేవ చేస్తున్నారు అని చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకున్నారు ఆక్రమించుకొని మాకు అందరినీ ఇంత జనాలను అలా ఊరిని మళ్ళేసినారు మా పొలం మాకు చేసే స్వామికి కావాలా మాకు ప్రజలకు ఎవరికి వద్దు మేము తినడానికి కాదు స్వామి మాన్యం వాళ్ళు అక్కడించుకుంటే ఎట్లా సార్ మేము ఎట్లా మా స్వామిలకు ఎట్లా చేసుకోవాలా దేవుని మాన్యం మాకు కావాలా మా దేవుని మాన్యం మాకు కావాలా మా దేవునికే కావాలా ఐదు ఊర్లు తిరుగుతారు పన్నెండు ఊర్లు తిరిగేది ఐదు ఊర్లు పోయి తొమ్మిది ఊర్లు పోయి ఇప్పుడు ఐదు ఊర్లకి వచ్చింది సార్ మలపాడు రాళ్ళ కొత్తూరు అన్నారం అది తమలపల్లె పల్లె దిన్నె కొత్తపేట ఇవల్ల తిరిగేటివి అన్ని ఇచ్చి పెట్టి ఇప్పుడు ఐదు తిరుగుతున్నాం సార్ గుణసింగారం సింగారం మిచ్చిన మెట్ల దిన్నె ఇవి ఐదు ఇప్పుడు లింగంబోడు అందరూ తిరుగుతున్నారు సార్ అవుక మండలం లింగంబోడు గ్రామం మాది మాది చిన్నకేశాల స్వామి వాళ్ళు దీటు పట్టుకునేందుకు సంక్రాంతి పండగకు ఏదో వేసుకునేటట్టు తినేటట్టు చేసినారు సార్ ఐదేళ్ళు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు బట్టలు ఉతకకుండా ఆక్రమించి వాళ్ళు వాళ్ళే మళ్ళా పెద్దలు ఆక్రమించేస్తున్నారు మళ్ళా వీళ్ళు ప్రజలు వాళ్ళు వీళ్ళు ఆక్రమించాలని అట్లా చేస్తున్నారు అని వాళ్ళు నంద్యాలు కోయి కర్నూలు కోడవ్ ఈడ పోయి పెట్టినారు సార్ మా స్వామి మానే మాకు కావాలి సార్ అంతే మేము కోరుకుంటాం ఇది మా గ్రామం తరఫున మేము చెప్తున్నాను సార్ అదొకటే కోరుకుంటున్నాం మా సామాన్యం మాకు కావాలని ఇది ఎవరు ప్రభో ప్రభోలకు కాదు ఎవరు ఆక్రమించని కాదు ఎవరు ప్రజలకు కాదు ఎవరు పెద్ద మనుషులకు కూడా కాదు ఇది మా సామాన్యం మాకు కావాలి అదొకటే కానీ వాళ్ళు వేసుకొని తినవంటే వాళ్ళు ఆన్లైన్ చేసుకొని వాళ్ళు కొన్నెట్లు ఎక్కించుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుకుంటూ ఆడలను ఎట్లంటే అట్లా తిట్టుకుంటా మల్ల వాళ్ళే పోయి మందు సీసాలు తీసుకొని వాళ్ళే పోయి ఆక్రమిస్తే ఏంది సార్ ఇది ముందు మేము ఇది ఒక్కటే కోరుకుంటున్నాం మా సామాన్యం మాకు కావాలి అంటే ఏది కోరుకోలేము మేము ప్రజలందరూ కలిసి కూడా అదే కోరుకుంటున్నాం మా అబ్బగారి కాలం నుంచి వంశ పారంపరంగా మేము పూజలు జరుపుతున్నాము ఈ దేవుడు వచ్చేసి గతంలో పదకొండు ఊర్లు ఉన్నాయి ఇప్పుడు ఐదుగురు తిరుగుతున్నాడు లింగంబోడు గోకర్లింగ యామలపాడు అన్నవరం సింగవరం లింగంబోడు రైతు రిగి లింగం రోజు చేరుకుంటాడు ఐదవ రోజు ఐదు రోజు ఐదుగురులు తిరుగుతున్నాడు తర్వాత వచ్చేసి మేము ఈ మాన్యాలు వచ్చేసి మేము అణగిస్తున్నాము గతంలో నుంచి మా నాన్న అనుభవించినాడు తర్వాత మేము అనుభవిస్తున్నాడు మా అబ్బగారు అనుభవించేవారు వచ్చేసి పక్కన ఈ దీటు పట్టుకని కానీ సాకులకి మాన్యం ఇచ్చిన్నారు అప్పుడు వాళ్ళు కూడా అనుభవించుకుంటూ చేసుకుంటూ ఉండాలి ఇప్పుడు వాళ్ళు పటాలు చేసుకున్నారు పటాలు పోతే ఇప్పుడు దేవునికి ఉత్తరుత్తరాన ఎవరుంటారు దానికి మీరు న్యాయం చేయాలి పెద్దలు సర్కారు వాళ్ళు న్యాయం చేయాలి గవర్నమెంట్ మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుంటారు లింగంబూడి గ్రామం నా పేరు దుర్గా నరేంద్ర మండలం రామవరం పంచాయతీ లింగంబూడి గ్రామం అది లింగంబూడి గ్రామం నా పేరు దుర్గా నరేంద్ర అవుగు మండలం రామవరం పంచాయతీ లింగంబూడి గ్రామం అది దాదాపుగా ఈ సమస్య వచ్చేసి ఐదు సంవత్సరాల నుంచి జరుగుతా ఉంది ఈ సమస్య వచ్చేసి ఏడు గ్రామం ముప్పై గురించి జరుగుతూ ఉంది రజకులైనటువంటి వారు స్వామివారికి ఉత్సవాలకు డ్యూటీలు బట్టి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకు భూమి ఇచ్చినారు పూర్వం నుంచి కానీ ప్రస్తుతం వాళ్ళు ఏం చేసినారు అంటే వాళ్ళ పేర్ల మీద ఆన్లైన్ చేసుకొని రికార్డు మొత్తం ట్యాంపరింగ్ చేసినారు దీనిపైన అధికారులకు ఎంత ఇచ్చినా అర్జీలు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ఏం గ్రామానికి ఏం స్పందించలేదు వాళ్ళకు ఎక్కడికి పోయినా కూడా స్పందిస్తున్నారు ఉండేది ముగ్గురు ఉన్నారు వాళ్ళు పొలం సమస్యల గురించి ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు స్పందిస్త వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు కానీ అధికారులు మాకేం సపోర్ట్ చేయడం లేదు ఒకసారి అధికారులు గ్రామాల్లో పరిశీలించి రికార్డులు పరిశీలించి వాస్తవాలు ఏంటివి ఆ వాస్తవాలు ఏంటివి అని పరిశీలించి తగిన న్యాయం చేయాలని చెప్పి గవర్నమెంట్ వారిని అందరినీ కోరుకుంటున్నాను ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు అవుక మండలం జిల్లా ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు సామాన్యుడు చిన్నకేశవరం ఆక్రమించుకుని వాళ్ళు ప్రజకులు అయిన వాళ్ళు ఇలా సేవ చేసి సంక్రాంతికి దీటు పట్టుకోవడానికి వచ్చారు ఊళ్ళో బట్టలు ఉతుకుతున్నారు ఇప్పుడు వాళ్ళు అది కాదని ఇప్పుడు జగనన్న ప్రభుత్వ పథకాల అని ఎక్కించుకున్నామన్నారు ఈ పొద్దు అప్పుడు ఉండే ప్రభుత్వం ఎక్కించినారు ఇప్పుడు మాకే కావాలని దాన్ని ఇంకా వాళ్ళ కాడికి ఇళ్ళ కాడికి పోయి కలెక్టర్ల కాడికి పోయి నంద్యాలకు ఆర్డీఓ మేడమ్ కాడికి పోయి మేము మందు తాగుతాం అది తాగుతామని అని ఊళ్ళో వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ తిరుగుతున్నారు వాళ్ళలో ఒకరు కూడా వాళ్ళు ఉండేది నలుగురు ఇళ్ళు నాలుగు ఇండ్లలో అంతా వాళ్ళ చుట్టుపక్కల సాకులలో వాళ్ళల్లో తొలకచ్చుకొని చేసుకుంటున్నారు మా తమ్ముడు ఇక్కడ ఎక్కడ ఉన్నదో ముఖమే చూ ఇప్పటి ఇప్పుడు వచ్చి మా తమ్ముడు మేము మందు తాగుతుంటే తాగుతున్నాం అని పేర్ల చెప్తాడు ఒక మంచి అయితే రేపడో పోతాడు ఆయన పేరు చెప్తుంది ఆయన ఇప్పుడు హాస్పిటల్ నుండి కూడా రెండు నెలలు అవుతుంది అట్లా చేస్తున్నారు సార్ దేవుని మన దేవునికే కావాలి దీనికి ఏ దానికైనా